జ్యోతిష్యం ప్రకారం దాదాపు 500 సంవత్సరాల తరువాత 5 రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ కారణంగా కొన్ని రాసుల వారికి తిరుగనేదే ఉండదట. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఇప్పుడే చూసేయండి. మొదటిగా mesha rasi. ఈ రాశి వారికి 5 రాజయోగాల ప్రభావంతో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారాలు, పెట్టుబడులు పెట్టడం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అద్భుతమైన లాభాలను పొందుతారు. అయితే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలా విషయాల్లో తెలివిగా వ్యవహరించాలి. రెండవది vrushabha rasi. ఈ రాశిలోనే 5 రాజయోగాలు ఏర్పడడం వల్ల vrushabha rasi వారికి పట్టిందల్లా బంగారం కానుంది. ఇంకా కొన్ని రోజుల్లో గురుడు మినహా 3 గ్రహాలు మిథునంలోకి ప్రవేశిస్తాయి. ఈ కాలంలో 6 గ్రహాల సంచార ప్రభావంతో అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా పరిస్థితులన్నీ ఉత్తమంగా ఉంటాయి. మూడవది karkataka rasi. ఈ రాశి వారికి 5 రాజయోగాల వల్ల మంచి ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో వ్యాపారులకు విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ మెరుగవుతాయి. మీ ఆస్తులు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవటంతో భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. ఇక నాలుగవది kumbha rasi. ఈ ఏడాదంతా శనిదేవుడు తన సొంత రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ కారణంగా kumbha rasi వారు మెరుగైన ఫలితాలను పొందనున్నారు. మీ కుటుంబ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం పొందనున్నారు. మీ వివాహ జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగులకు ఈ కాలంలో సానుకూల ఫలితాలొస్తాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.